మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు. గడిచిన రోజులన్నీ కాచి కాపాడి భద్రపరిచి మరొక నూతనమైన రోజులు మమ్మల్ని ఉంచారు, మీకు వందనాలు. అయ్యా, ఈ యొక్క రోజులో మీ ఆత్మీయమైన స్థితిని మాకు ఇచ్చి బలపరిచి నడిపించండి. వింటున్న మా శ్రోతలందరినీ ఆశీర్వదించండి, దీవించి బలపరచమని. అయ్యా, ప్రతిరోజు ఒక చక్కని మాటను మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. మీ పాదాల చెంత చేరడానికి, మీ పాదాల దగ్గర నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. మా మంచి బోధకుడు మీరే తండ్రి. శ్రేష్టమైన మాటలు మాకు బోధించి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. లూకా సువార్త మూడవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఒక మాట మనం చదువుదాం. ఆయన చేట ఆయన చేతిలోనున్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పాను. ప్రియులారా, తీర్పు దినం ఒకటి ఉన్నది. ఆ తీర్పు దినం రోజున దేవుడు చేసే కార్యాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాట బాప్తిస్మిచ్చి యోహాను మాట్లాడిన మాట మత్తయి సువార్తలో నాలుగవ అధ్యాయంలో కూడా ఆ మాట మనం చూడొచ్చండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో అయితే చేట, దానితో పాటుగా గొడ్డలి గురించి కూడా చెప్తాడు బాప్తిస్మిచ్చే యోహాను. మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో పదో వచనం అండి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. అలా కిందకు వస్తే పన్నెండవ వచనం, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పాను. ప్రియులారా, తీర్పు దినానికి ఎవరిని ఎలా సిద్ధపరచాలో ఆయన సిద్ధపరచడం అనేది మనం చూస్తున్నాం. చేటతో కళ్ళమును శుభ్రం చేసేటప్పుడు, చేటతో ఎగరవేత అంటే కళ్ళమును శుభ్రం చేసేటప్పుడు ఆ ధాన్యముని పొట్టుతో పాటుగా పైన నిలబడి, కాస్త ఎత్తులో నిలబడి ఎగరపోస్తారు చేటతో. చేటతో ఎగరబోసినప్పుడు గింజలు అక్కడే పడతాయి. పొట్టు, దోగర ఇదంతా కూడా గాలికి దూరంగా కొట్టుకెళ్ళిపోయి ఎక్కడ దూరాన పడుతుంది. అంటే గింజల్ని పొట్టుని వేరు చేసే ప్రక్రియ.
గింజలు విశ్వాసులకు సాదృశ్యం, పొట్టు అవిశ్వాసులకు, క్రీస్తుని ఎరిగినా పూర్తిగా నమ్మని, పూర్తిగా దేవుని బిడ్డలు కానటువంటి బిడ్డలకు సాదృశ్యంగా ఉన్నది. అందుకే కీర్తన గ్రంథం ఒకటో దేవుడు అంటాడు కదా, దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు అని. సో దుష్టుల్ని పొట్టుతో పోలుస్తున్నాడు, గాలికి చెదిరిపోయేటువంటి పొట్టులాగా. మనం దేవుని బిడ్డలుగా ఉన్న మనం నిజమైన విశ్వాసంతో, స్థిరమైనటువంటి భక్తి జీవితంతో ఈ సంవత్సరం ఆఖరి రోజుల్లో క్రీస్తు కొరకు, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, పరిచర్య కొరకు యథార్థంగా నిలబడడానికి మనల్ని గింజలతో పోలుస్తున్నాడు. మనల్ని మనం ప్రశ్నించుకుందాం, నీవు గింజవా పుట్టువా? నేను గింజన పుట్టునా? గింజనైతే దేవుని రాజ్యములో ఆయన అంటున్నాడు కదా, గోధుమలను కూర్చి తన కొట్లో వేసుకుంటాడంటే తన రాజ్యములో మనల్ని చేర్చుకుంటాడు. ఒకవేళ ఎటు వీస్తే గాలి ఎటు వీస్తే అటు కొట్టుకొని పోయి విశ్వాసములో స్థిరము లేకుండా అటు ఇటు చెదిరిపోయేటువంటి వ్యక్తిలా ఉంటే వాటిని విడిచిపెట్టడు. ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయును. అనగా అగ్నిగంధకములతో మండుగుండము అటువంటి వారికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సంవత్సరపు చివరిలో అయినా మనల్ని మనం ఒకసారి పరిశీలించుకొని, మనల్ని మనం సిద్ధపరచుకొని, స్థిరపరచుకొని దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.